ఇంట్లో అందరూ కూర్చుని ఉన్నారనమాట. స్వరాజ్ వాళ్ళ నాన్నకైతే ఒక కాల్ అయితే వస్తుందనమాట. అవునా ఏంటి జరిగిందని చెప్పేసి అయితే ఒకసారిగా కావ్యని అయితే పిలుస్తున్నారు. కావ్య అని చెప్పేసి అయితే పిలిస్తేమో ఏంటి మావయ్య పిలిచారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అదే హాస్పిటల్ బిల్లు కట్టలేదంట కదా నాన్నగారిది అని చెప్పేసి అయితే అంటుందన్నమాట అంటున్నాడు అనమాట. అంటుంటే అక్కడ ఉన్న కావ్య అయితే కొంచెం అనమాట మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటుందన్నమాట. ఉంటుంటే అప్పట్లోగా ధాన్యలక్ష్మి ఏంటి ఇది కూడా అనవసరమైన ఖర్చు అని చెప్పేసి హాస్పిటల్ బిల్లు కూడా కట్టలేదే తాతయ్య మామయ్య గారిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట ధాన్యలక్ష్మి. అక్కడ ఉన్న కావ్య అయితే అసలు ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉంటుంది. నిజం తెలిస్తే వీళ్ళకి ఏం ఏం ఏమనుకుంటారు అని చెప్పేసి అయితే స్వరాజ్ కూడా సైలెంట్గా ఉంటున్నాడు అనమాట. అపర్ణాదేవి ఏమో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఎంత ఎంత ఖర్చు ఉన్నా సరే ఈ ఖర్చు అయితే కట్టాలి కదా మావయ్య గారిది, ఎంత ఈ ప్రాబ్లం అవుతుందో తెలియదు తెలుసు కదా అని చెప్పేసి అయితే అపర్ణాదేవి అంటూ ఉంటుందన్నమాట. తన తన కళ్ళలో అయితే బాధ కనబడుతుందన్నమాట స్వరాజ్తో చూస్తూ. If you like this video please like, share, subscribe.